కుళ్ళు కంపు కొట్టేటి బట్టాలు మళ్ళా మతకల ఉతికితే సోకు సంపులు మీకురో, ఈ పాసిపోయిన బువ్వ మాకురో. ఏ కార్యమైనా గాని నీతోటి సురువుగా దరువులేస్తే ఊరి అవతల గుడిసెలే మన బ్రతుకు విసిరి పారేసినట్టే. రక్తపు రంగులద్ది పంచలకు అంచులేసినా గాని పట్టు పంచవాడి కాయనా, నీ కట్టు బట్ట కరువైపాయనా. నా బీసీ బిడ్డల గోస ఇది. ఇవాళ బీసీ బిడ్డలు ఈ రాష్ట్రంలో సుమారు ఇవాళ.